శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీతల భాగంగా ఈవేళ మనం రెండవ శ్లోకం సాంఖ్యయోగమునందు యాభై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యస్సర్వత్రా న విస్నేహ తత్ర ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవడు సమస్త విషయములందును దేహ బంధు భోగాదులందును అభిమానము లేకయుండును, ఆయా ప్రియా ప్రియములు సంభవించినను సంతోషమును గాని ద్వేషమును గాని పొందకుండును, అట్టి వాని జ్ఞానము మిగుల స్థిరమైనది అగును. అట్టివాడే స్థితప్రజ్ఞుడు అని ఇక్కడ మనకు చెప్పబడుతూ ఉన్నది భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఏడవ శ్లోకం. ఇక విశ్లేషణకి వెళ్ళినప్పుడు ఎవడు సమస్త విషయములందును అనగా దేక బంధు భోగాదులందును అభిమానము లేకయుండును, ఆయా ప్రియములు అప్రియములు సంభవించినను సంతోషమును గాని ద్వేషమును గాని పొందకుండును, అట్టి వాని జ్ఞానము మిగుల స్థిరమైనది అగును అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అట్టివాడే స్థితప్రజ్ఞుడు అని నిశ్చయం చేసుకోవలసి ఉంటుంది. యహ అనగా ఎవడు, గీతయందు అనేక చోట్ల ఈ అచ్చబ్ద ప్రయోగము చేయబడినది. ఎవడట్టి ఎవడిట్టి యోగ్యత కలిగి ఉండునో అతడు ముక్తిని పొందును అని చెప్పబడినదే కాని జాతి మత వర్ణ లింగ వయో విచక్షణ ఏమియు నిట చూపబడలేదు. ఇది ఏ గీత యొక్క విశాల దృక్పథమునకు గురుతు. సర్వత్రా నవి స్నేహ, ఎల్ల విషయములందును అభిమానము లేకుండవలెనని చెప్పబడినది. సామాన్యముగా అప్రియ విషయముల ఎవనికిని అభిమానముండదు. అట్లే ప్రియ విషయములందును అభిమానం ఎవనికి లేకుండునో అతడే స్థితప్రజ్ఞుడు అని తెలియబడుతుంది. ప్రియము గాని అప్రియము గాని అంతయు మాయయందు దృశ్యమునందు ప్రకృతి యందు అంతర్భూతమే కావున మాయాతీత పరమాత్మయందు స్థితి గలవాని కవి ఏమాత్రము రుచింపవు. కావున వాని యందు అభిమానము లేకుండును. తాను కోరుకున్నను కోరకున్నను ఒక్కొక్కప్పుడు జ్ఞానికి దైవికముగా ప్రియములు కాని అప్రియములు కాని తటస్థించవచ్చును. అతడి ప్రియముల ఎడల సంతోషము గాని అప్రియముల ఎడల ద్వేషము గాని అతడు కలిగి ఉండడు. పర్వతము మహక్కి అచంచలుడై యుండును. ఇది స్థితప్రజ్ఞుని చిహ్నము. ఒక మేరు పర్వతము వలె ధీరుడైనటువంటి వాడు ఉంటాడు. పర్వతమునకు ఎండలు కాసినా వానలు వచ్చినా గాలిలు వీసినా అదేమన్నా చెలిస్తుందా? ఆ విధంగా ఉపమానం మనకిక్కడ భగవానుడు మేరు పర్వతము వలె ధీరుడై ఉంటాడు స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు. చూసేవాడు కనిపిస్తూ ఉంటాయి, అతనికి కష్టములు ఎలలేనట్టు వస్తూ ఉన్నాయి అని చెప్పుకోవడం, అతనికి సుఖములు సంపదలు వచ్చాయని చెప్పుకోవడం అది సామాన్య జనులకు ఉండవచ్చును. కానీ స్థితప్రజ్ఞునికి ఆ భావన ఎప్పుడూ ఉండదు. ఆ భావం అభావం అయి ఉంటుంది అని మనకిక్కడ తెలియబడుతుంది. స్థితప్రజ్ఞుని ఏ ఏ ఇతర లక్షణములు చిట పేర్కొనబడినవి అంటే సమస్త విషయములందును అభిమానము లేకుండుట, ప్రియ అప్రియములు సంభవించినను సంతోషము గాని ద్వేషము గాని లేకుండుట అను స్థితప్రజ్ఞ లక్షణములిచట చెప్పబడినవి. ఇక్కడ నిజమైనటువంటి సద్గురుమూర్తి యొక్క కరుణా కటాక్షములు పొందినటువంటి వ్యక్తికి ప్రియములు అప్రియములు, సుఖములు దుఃఖములు అనే భావనే ఉండదు. కులవంతుడు గుణవంతుడు, గొప్పవాడు పేదవాడు, ధనికుడు దరిద్రుడు అనే భావనే అతనికి ఉండదు గనుక మరి వర్ణన చేయడానికి తానెక్కడ ఉంటాడు? ఈ భావనలు అన్నీ కూడా సామాన్యమైనటువంటి జనులు అజ్ఞానావరణలో ఉన్నటువంటి వారికి మాత్రం తన పైన తాను అధిరోహించుకొని తానే అన్ని భరిస్తున్నాను అన్నట్టుగా బాధలకు లోనవుతూ సుఖాలకు లోనవుతూ ఉంటారు. కానీ స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు అది దేని కూడా సమస్థితిలోనే ఒకే విధంగానే తోయబడుతూ ఉంటుంది. కాబట్టి స్థితప్రజ్ఞ లక్షణం అనేది భగవద్గీత యందు పెద్ద గొప్ప పదముగా తెలియచేసి దానికి పెద్దపీట వేశారు. స్థితప్రజ్ఞ లక్షణము కలిగిన వాడు జీవన్ముక్తుడే, ఎక్కడో ముక్తిని పొందవలసిన పని లేదు, ఇక్కడనే ముక్తిని తనకు లభ్యమవుతూ ఉంటుంది అని మనకు తెలియబడుతున్నది. మానవుడికి ఏదైనా కూడా కోరుకున్నవి అన్నీ రావు, కోరలేదని కొన్ని ఆగవు. ఈ మాత్రము సత్యము తెలియక కోరికల వెంట తిరుగుతూ కోరికలు తీరలేదు అని ఏడవడం మానవుడికి పరిపాటి. అట్లా కాకుండా మనకు కావలసినది పొందవలసినది ఒకటే, ఆత్మ. ఈ యొక్క బుద్ధి ఆత్మ యందు లయమైనప్పుడు ఈ ఆత్మ శూద్రాత్మగా పరిణతి చెంది శూద్రాత్మ ఇరవై నాలుగు తత్వములతో మమేకమై జీవతనువై ఈ వ్యవహారాలన్నీ చేస్తూ ఆగడములకు లోనై ఎన్నో వికారాలకు లోనై జీవిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క జీవాత్మ ఆత్మ ఒకటి ఉన్నదని తెలిసినప్పుడు ఆ యొక్క ఆత్మ శుద్ధాత్మ కాకుండా ఆత్మ ఆత్మగా శోభిల్లినప్పుడు ఈ వ్యవహారాలన్నీ కూడా మటుమాయి అయిపోతాయి. ఉన్నా కూడా లేనట్టే. ఉన్నవి అనే విషయం ఆవరణలో ఉన్న వారికి తెలియబడుతుందే కానీ ఆవరణ రహితమైనటువంటి వారికి ఏమీ కూడా లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.